అయ్యో, మీ బంగారం పోయిందా? ఇంట్లో దరిద్రం చొరబడినట్టేనా? మన పెద్దలు ఎప్పటి నుంచో చెప్తారు, బంగారం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. దాన్ని పోగొట్టుకుంటే అమ్మవారి ఆగ్రహానికి గురైనట్టేనని. ఇంట్లో ఆర్థిక నష్టమే కాదు, అనారోగ్యాలు, అశాంతి మొదలవుతాయని భయపడతారు. ముఖ్యంగా ఒంటి మీదున్న మంగళసూత్రం, ఉంగరం లాంటివి పోతే దానికి అరిష్టం చుట్టుకుంటుందని అంటారు. ఇది ఎంతవరకు నిజం? నిజంగానే శాస్త్రం ఏం చెప్తోంది? శాస్త్రం ప్రకారం బంగారం పోగొట్టుకోవడం ఖచ్చితంగా శుభసూచకం కాదు. కానీ అది మీ అజాగ్రత్త వల్ల జరిగితేనే దోషం. మీ ప్రమేయం లేకుండా దొంగతనం జరిగినా లేదా ఎక్కడైనా జారిపడినా దానికి మీరు భయపడాల్సిన పని లేదు. కానీ మనసులో ఉన్న భయాన్ని, దోషాన్ని పోగొట్టుకోవడానికి ఒక సులువైన పరిహారం ఉంది. బంగారం పోయిందని తెలిసిన వెంటనే ఏ శుక్రవారం రోజైనా లక్ష్మీదేవి పటం ముందు కొద్దిగా బెల్లం, శనగలు నైవేద్యంగా పెట్టండి. అమ్మా, నా అజాగ్రత్త వల్ల ఆ నష్టం జరిగింది, నన్ను క్షమించు అని వేడుకోండి. ఆ బెల్లాన్ని ఆవుకు తినిపించండి. ఇలా చేయడం వల్ల మీ మనసులోని భయం పోతుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతోంది. పోయిన బంగారం కన్నా రెట్టింపు మీకు తిరిగి వస్తుంది. మరిన్ని విషయాల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.